నమస్తే అండి. puttakokkulu గొడుగులా విప్పారితే pottagodugulu, naatu puttagodugulu మీకు దొరికాయా అండి? అమ్ముతున్నారండి. ఎంత అని అడిగితే కట్ట నూట ఇరవై అంటున్నారు.
దానిలో
దానిలో నాలుగైదు puttakokkulu ఉన్నాయి అంతేనండి. మనకి ఒక పావు కేజీ కూర వండుకోవాలంటే ఆరు ఏడు కట్టలు తీసుకోవాలండి. అంటే ఫార్టీ రూపీస్ అవుతుంది.
ఎయిట్
నాన్ వెజిటేరియన్స్ అయితే కేజీ మటన్ వస్తుంది కదా, వెజిటేరియన్స్కి అయితే ten to fifteen days vegetables వస్తాయి కదా.
వెజ్
వెజిటేరియన్స్, నాన్ వెజిటేరియన్స్ అందరూ ఇష్టంగా తినే ఈ నాటు puttakokkula curry చాలా టేస్టీగా ఉంటుంది కదా. అంత రేటు పెట్టి కొనలేక నేనైతే నార్మల్ మష్రూమ్తో కర్రీ చేశానండి.
నాటు
నాటు పుట్టకొక్కులంతా తిన్నంత టేస్టీగా ఉండకపోయినా కర్రీ ఇలా చేస్తే మాత్రం అద్భుతంగా ఉంటుంది.
సో ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని దానిలో టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని దానిలో సన్నగా పొడవుగా చాప్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే టమాటా ముక్కలను యాడ్ చేసి దీనిలోనే జీలకర్రని, కరివేపాకుని, అలాగే టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, రెండు లవంగాలు, రెండు మిరియాలు, రెండు యాలకులను కూడా యాడ్ చేసి వీటన్నిటిని కలిపి జస్ట్ ఒక ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ మగ్గించుకోండి, సరిపోతుంది.
ద హాఫ్
సో దీనిని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో అయితే యాడ్ చేసుకోండి. వేడిగా ఉన్నప్పుడు అయితే గ్రైండ్ చేయకండి, మిక్సీ పేలుతుంది కదా.
సో
పూర్తిగా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకొని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. అదే కడాయిలో నీట్గా వాష్ చేసుకొని కట్ చేసుకున్న mushrooms అయితే తీసుకొని దానిలో చిన్న బటర్ ముక్కను అయితే యాడ్ చేసుకొని వేయించుకోవాలి. మష్రూమ్ లో నుండి వాటర్ రిలీజ్ అయ్యి ఉడుకుతూ ఉంటుందండి. సో ఇది కుక్ అవుతూ ఉంటుంది. సో పూర్తిగా డ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. సో మరో సైడు మరో కడాయిలో చిన్న బటర్ క్యూబ్ అయితే తీసుకొని రుచికి తగ్గట్లుగా కారం, ధనియాల పొడిని, మిరియాల పొడిని, గరం మసాలా, పసుపు, రుచికి తగ్గట్లుగా ఉప్పునైతే యాడ్ చేసుకొని మొత్తం కలిసేలా కలుపుకొని పెరుగుని పలుకులు లేకుండా మిక్స్ చేసుకున్న పెరుగునైతే ఒక కప్పు వరకు తీసుకొని మొత్తం కలిసేలా కలుపుకొని దీనిలో వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలండి.
చిన్న ఒకటి ఇలా
ఆయిల్ సపరేట్ అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ని కూడా యాడ్ చేసి మొత్తం కలిసేలా చక్కగా కలుపుకొని ఈ పేస్ట్ ఇంకా పచ్చిదనం పోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. ఈ పేస్ట్ని ఎంత ఎక్కువసేపు కుక్ చేస్తే కర్రీ టేస్ట్ అంత బాగుంటుందండి. మనం గ్రేవీ కన్సిస్టెన్సీ చాలా థిక్గానే ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నాం కాబట్టి చాలా తక్కువ వాటర్ని యాడ్ చేస్తున్నానండి. అదే విధంగా ఎక్కువగా కుక్ అవ్వాల్సింది ఏమీ లేదు కాబట్టి తక్కువ వాటర్నే యూస్ చేస్తున్నాను.
సో
ఈ విధంగా వాటర్ని చాలా తక్కువ యాడ్ చేసి దీనిలోనే వేయించుకున్న mushrooms సపరేట్గా నెయ్యిలో వేయించుకున్న జీడిపప్పులను కూడా తీసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుందండి.
ని
ఈ రెండింటిని కలిపి మొత్తం కలిసేలా కలుపుకొని ఆయిల్ సపరేట్ అయ్యి మంచి గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కుక్ చేసుకోండి.
సో
చివరిలో కొత్తిమీర యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. సో ఈ విధంగా రెడీ చేసుకున్న mushroom curry అయితే చపాతీల్లో కానీ దోశలో కానీ వేడివేడి అన్నంలో తింటుంటే చాలా అద్భుతంగా ఉంటుందండి.
తే
ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది మీకు. సో ఫ్రెండ్స్, I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలన్నా కామెంట్ చేయండి. Thanks for watching.